ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 11వ పీఆర్సీలో భాగంగా పెంచిన రిటైర్మెంట్ గ్రాట్యుటీ 16 లక్షలు చెల్లింపుల్లో జరుగుతున్న జాప్యంపై కొందరు విశ్రాంత ఉద్యోగులు న్యాయ పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కేసుకు సంబంధించిన తాజా సమాచారాన్ని విశ్లేషిస్తున్నామండి. ఇక విశ్రాంత ఉద్యోగుల హక్కుల సాధనలో ముందుండే ప్రముఖ విశ్రాంత యూటీఎఫ్ నాయకులు మరియు retired All India Pensioners Association రాష్ట్ర కార్యదర్శి అయిన కె సత్యరాజు గారి చొరవతో ఈ కేసు ముందుకు సాగుతుంది. కాకినాడ జిల్లాకు చెందిన పిటిషనర్ల తరపున High court సీనియర్ న్యాయవాది శ్రీ అప్పారి సత్యప్రసాద్ గారు ఈ కేసును వాదిస్తున్నారు. ఇటీవల విజయవాడలో శ్రీ సత్యరాజు గారు న్యాయవాది శ్రీ సత్యప్రసాద్ గారిని కలిసి కేసు పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వారు అందించిన తాజా సమాచారం ప్రకారం ఈ కేసు జూలై నెలలో High court లో లిస్టింగ్ విచారణకు స్వీకరణ చేయబడింది. అంటే కేసు కోర్టు పరిగణలోకి వచ్చింది. ఇక కేసు విచారణ కోసం ధర్మాసనానికి న్యాయమూర్తులను కూడా కేటాయించడం జరిగింది. అయితే కేసు ఇంకా విచారణ జాబితాలో నిర్దిష్టమైన తేదీకి కేటాయించబడలేదు. అంటే ఏ రోజు ఏ ధర్మాసనం ముందు విచారణకు వస్తుందని ఖచ్చితమైన జాబితాలో ఇంకా చేర్చబడలేదు. సాధారణంగా సర్వీస్ సంబంధిత కేసులు గురు శుక్రవారాల్లోనే విచారణకు వస్తాయి. అయితే కొన్ని కారణాల వల్ల గత 2 వారాలుగా ఈ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. అలాగే ఆగస్టు మొదటి వారంలో కేసు విచారణ జాబితాలోకి వచ్చే అవకాశం ఉందని న్యాయవాది గారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఒక్కసారి బెంచ్ నెంబర్ కేటాయించి కేసు విచారణ తేదీ ఖరారైన తర్వాత ఇరు పక్షాల వాదనలు ప్రారంభమవుతాయి. ప్రస్తుతం పెంచిన గ్రాట్యుటీ కేసు న్యాయపరమైన ప్రక్రియలో ఉంది. పరిపాలనాపరమైన కారణాల వల్ల విచారణలో కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ కేసు క్రియాశీలకంగానే ఉంది. ఆగస్టు మొదటి వారంలో స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న ఈ కేసులో సానుకూల ఫలితం వస్తుందని ఆశిద్దాం. తదుపరి అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేయబడుతుంది.